Hello, welcome to Mahi media. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో వినాయక చవితికి ఒక ప్రసిద్ధి ఉందనే చెప్పాలి. అయితే ఈ ఉత్సవాన్ని దేశ ప్రజలందరూ కూడా ఎంతో భక్తి విశ్వాసాలతో జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గల్లీ నుంచి నగరాల వరకు కూడా వినాయకులను, చిన్న పెద్ద వినాయకులను తేడా లేకుండా పిల్లల నుంచి ముసలి వారి వరకు కూడా ప్రతిష్ఠించుకొని భక్తి విశ్వాసాలను చాటుకుంటారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ మహానగరంలో ఎన్నో ఏళ్లుగా కూడా ప్రసిద్ధిగా ఉత్సవాలు జరుపుతున్నటువంటి ఖైరతాబాద్ లో మనం ఉన్నాం. ఇక్కడ దాదాపుగా 70 అడుగుల వరకు కూడా విగ్రహాన్ని రూపొందించారు గత సంవత్సరం అనే చెప్పాలి. అయితే లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ భక్తి విశ్వాసాలను ఇక్కడ చాటుకుంటారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే మనం ఖైరతాబాద్ లో ఉన్నాం. అయితే గడిచిన 4 రోజుల్లో భారీ వర్షాల కారణంగా విగ్రహ రూపకల్పనలు కాస్త ఆలస్యం జరగడంతో ఇక కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ చేరుకుని దాదాపుగా ఈ ఏదైతే విగ్రహ రూపకల్పనకు సంబంధించి పనులన్నీ కూడా చాకచక్యంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ వినాయకుడికి సంబంధించి కూడా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. పూర్తిగా కూడా విగ్రహాన్ని వర్షాలకు ఎక్కడా కూడా కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా తడవకుండా కూడా పూర్తిగా ఆ షెడ్డు నిర్మించారు. దాదాపుగా పట్టాలను నిర్మించి ఆ లోపల పనులైతే నిర్వహిస్తున్నారు. 71 సంవత్సరాల గణాయక ఉత్సవ ప్రస్థానంలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా 69 అడుగుల శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి విగ్రహంగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు గణపతి. మరోవైపు గజ్జల మహాదేవి విగ్రహం, ఇంకోవైపు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారితో పాటు జగన్నాథ స్వామి విగ్రహం అనేది ఈసారి ప్రత్యేకంగా రూపుదిద్దుకుంటుంది. ఇక లక్ష్మీ సమేత హరిగ్రహ స్వామి కూడా దర్శనం ఇస్తున్నారనే చెప్పాలి. గజలమ్మ విగ్రహం దాదాపుగా రూపుదిద్దుకుంది. మిగిలిన విగ్రహ పనులు కూడా చాలా వేగంగా కూడా పూర్తి చేసుకుంటున్నాయి నిర్మాణం అనే చెప్పాలి. ఇక బడా గణేష్ ను సైతం చాకచక్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఇక్కడ పూర్తి చేస్తున్నారు. దాదాపుగా 40 మంది కళాకారులు కూడా ఈ విగ్రహ రూపకల్పనకు సంబంధించి కూడా వారు శరవేగంగా పనులు చేస్తున్నారు. ఇక ఈ 40 మంది కళాకారులకు సంబంధించి కూడా 200 మంది సహాయక సిబ్బంది కూడా విగ్రహ రూపకల్పనలో తమ వంతు కృషి చేస్తున్నారు. సో సమిష్టిగా కూడా ఎంతో మంది కష్టపడుతూ కళాకారులు దాదాపుగా 5-6 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి విగ్రహాన్ని అయితే రూపొందిస్తున్నారు. అయితే గణాయక విగ్రహానికి సంబంధించి కూడా ఇక ఉత్సవాలకి నెల రోజులే ఉన్న నేపథ్యంలో ఇక శరవేగంగా కూడా పనులు పూర్తి చేస్తున్న నేపథ్యంలో కమిటీ సభ్యులు ఉన్నారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎట్లా ఉంది సార్ విగ్రహ రూపకల్పన?
ఇది 71 సంవత్సరం. ఇది మనం 70 సంవత్సరాల నుండి 70 రూపాయలు ఖైరతాబాద్లో వినాయకుని దర్శనం, భక్తుల దర్శనానికి ఇచ్చాము. ఈ సంవత్సరము 71 సంవత్సరము శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అని నామకరణం చేసినాము.
ఈ వినాయకుడు దాదాపు 70%, 60% కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది వినాయక చవితి 27వ తారీఖు ఉంది కాబట్టి 16, 17 తారీఖు వరకు ఈ మట్టి వినాయకుడు కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత 16 తారీఖు నుండి కంప్లీట్ కలర్స్ స్టార్ట్ అవుతుంది. 25 తారీఖు వరకు కలర్స్ అయిపోతాయి. ఈసారి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఒకవైపు గజలమ్మదేవి, ఒకవైపు వాసవి కన్యకా పరమేశ్వరి, ఒకవైపు పూరి జగన్నాథ స్వామి, ఒకవైపు సతీ సమేత మోస స్వామి, అంగ్రీవ స్వామి. అట్లాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజు రాత్రి పగలు ఒక 100 మంది కార్యకర్తలు రాత్రి వాళ్ళు కష్టపడి ఇప్పటి వరకు చేశారు. మళ్ళీ తర్వాత పెయింటర్లు వస్తారు, పెయింటర్ తర్వాత ఫినిషింగ్ వర్కర్లు వస్తారు. వినాయకుడు చేయడానికి చెన్నై నుండి వాళ్ళు మూర్తి అండ్ కంపెనీ వస్తుంది. దీన్ని రూపకర్త అంటే మనం ఎప్పటికీ ఈయన ఆర్టిస్ట్ ఎవరైతున్నారో రాజేంద్ర గారు, ఈయన రాజేంద్ర గారు రూపాన్ని రిలీజ్ చేస్తారు. దీన్ని దాదాపు 1954లో 1954 సంవత్సరంలో మనం ఈ వినాయకుడిని పెట్టుకుని స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఈ వినాయకునికి దాదాపు లక్షల మంది భక్తులు దర్శించుకొని భగవంతుని ఆశీస్సులు తీసుకున్నారు. వినాయక చవితి కూడా మేము ఎట్లాగైతే 70 సంవత్సరాల నుండి ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాము. వినాయక చవితికి 2 రోజుల ముందు భక్తుల దర్శనానికి మేము వెళ్తాము. మొట్టమొదటి పూజ వినాయకుడిని, మన Khairatabad వినాయకుడిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రాష్ట్ర గవర్నర్ వాళ్ళు ఆహ్వానిస్తారు. ప్రతి సంవత్సరము గవర్నర్ గారు వస్తారు, ముఖ్యమంత్రి గారు వస్తారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళని ఆహ్వానిస్తామని మనం చెప్తున్నాం. మా స్థానిక నాయకుడు దానం నాగేందర్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకుంటామని మనం చేస్తాం.
సార్, ఇంకోటి ఏదైతే ఆ విగ్రహ రూపకల్పనలో గతంలో వాడిన మెటీరియల్ వాడుతున్నారా, ఇంకేమన్నా మెటీరియల్ యూజ్ చేసే అవకాశం ఉంది?
ఇది గత 3 సంవత్సరాల నుండి మేము అదే మెటీరియల్ వాడుతున్నాము. మట్టి, వరి పొట్టు, వరి గడ్డి, మన జూట్ పౌడరు, ఏలూరు నుండి వస్తుంది జూట్ పౌడరు, మరి ఇసుక సన్నది. ఈ 5 మిశ్రమాలతో కలిపితేనే ఈ వినాయకుడు తయారవుతాడు. వినాయకుడు వర్షం పడ్డా కానీ ఒక 4 డేస్ వర్షం పడ్డా కానీ ఏం కాదు, అంత స్ట్రాంగ్ ఉంటాడు. మట్టి గణపతి కంప్లీట్ మట్టితో చేస్తాం. మరి వాటర్ కలర్స్ మొత్తం కలర్స్ కూడా ఎనామిల్ అనేది వాడము, వాటర్ కలర్స్ తోని వేస్తాం.
సో ఓవరాల్ గా విగ్రహం రూపకల్పన జరిగే పూర్తి అవ్వడానికి మొత్తంలో ఎంతమంది వరకు శ్రమిస్తూ ఉంటారు?
200 మంది కార్మికులు, మన కార్పెంటర్లు కానీ, ఇవి వెల్డర్స్ కానీ, పెయింటర్స్ కానీ, ఇక్కడ లోకల్ పీపుల్స్ కానీ అందరు కలిపి 200 పైన ఈ వినాయకుడికి రూపకల్పన చేస్తారు.
సో చూశారు కదా వారి మాటల్లో ఏదైతే హైదరాబాద్ కి సంబంధించిన ఖైరతాబాద్ బడా గణేశుడికి సంబంధించి కూడా పూర్తిగా రూపకల్పన అనేది పూర్తిగా పూర్తి చేసుకుంటుంది. దాదాపుగా 5 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వర్కర్స్ ఇక్కడికి వచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్నదానం నుంచి ప్రతి అంశంలో కూడా పూర్తిగా చాకచక్యంగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇప్పుడు కూడా మాకు సహకరిస్తుంది. విగ్రహం కూడా రూపుదిద్దుకుంటుంది. ఈసారి ఏదైతే 69 అడుగుల మహాశక్తి గణపతి అయితే ఇక్కడ రూపుదిద్దుకుంటున్నారు. సో విశ్వం అంతా కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా సో విశ్వ మహాశక్తి గణపతి అయితే ఈసారి కొలువు తీరుతున్న బోతుల్లో. మరి దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఉన్న అప్డేట్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి mahi media.